బాబోయ్, మా ఊర్లో భూకంపం వచ్చేంత గాలి తోలుతుంది. ఇంత దారుణంగా, అంత దుమ్ము ధూళి సునామీ సుడిగాలిలు అన్నీ లేచిపోతున్నాయి. చెట్టు చూసినారా వీరంగం వేస్తుంది అట్నే. అబ్బో కళ్ళు మంట, అంత దుమ్ము లేసింది, ధూమ్రం అంత లేసింది, దుమ్ము ధూళి, మంచాలు పడిపోతున్నాయి. మంచాలు చూసినారంటే ఊగుతున్నాయో. భూకంపం, సునామీ, సునామీ is there అన్నట్టుంది వాతావరణం. ఏనా
Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టిన లైక్ వలన మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూస్తున్నారు కదా, వామ్మో నిజంగా ఎంత దారుణమైన గాలి అంటే ఫ్రెండ్స్, చెట్లు కొట్టాలు ఊగుతున్నాయన్నమాట. నిజంగా భయం వేసిందండి బాబు ఈరోజు గాలులకు నాకైతే కనుక. అసలు ఆగట్లేదు గాలి, పెద్ద పెద్ద సుడిగాళ్ళు వస్తున్నాయి. ఆ సుడిగాళ్ళలో యాడ ఎత్తుకోపోతుందో ఏమో పిల్లలు నన్ను, పెద్ద గాలులు వచ్చినాయన్నమాట. కానీ నిజంగా చాలా భయం వేసింది అబ్బా ఈరోజు వాతావరణం. అంటే ఒక భయంకరాన్ని సృష్టించిపోయిందనమాట మాకు వాతావరణం. నిజంగా నేను ఒరిజినల్ వాయిస్తో వీడియో పెడదాం అనుకున్నా. మీరు ఫస్ట్లో చూసారు కదా గాలికి ఎంత సౌండ్ వస్తుందో, ఆ సౌండ్కి మీకు వీడియో కూడా ఏం అర్థం కాదు. ఇక్కడ మంచాలు చూసారా ఎట్లా ఊగుతున్నాయో. ఏదో పైన కూర్చొని వీడియో అయితే తీస్తున్నాను తప్ప లోపల మాత్రం భయం వేస్తుంది గాలికైతే కనుక. చెప్పితే నమ్ముతారు లేదో నాకు తెలియదు కానీ ఫ్రెండ్స్, గాలి ఎలా వస్తుందంటే మా వరుణ్ నక్షత్రం ఇట్లా పైకి లేపుతుంది గాలి. అంత భయంకరమైన గాలి వచ్చిందనమాట మాకు ఈరోజు. నిజంగా నేనైతే కనుక వామ్మో మా ఊరికి ఏదో సునామీనో భూకంపమో వస్తుంది అనుకుని భయపడ్డా. ఒక్క నిమిషం లాస్ట్ కంటిన్యూ మళ్ళీ
వాతావరణం దారుణాది దారుణంగా ఉంది. అయ్యో మోకాళ్ళకి బొట్లు కూడా లేవమ్మా. ఇంతసేపు బ్లౌజ్ కుడుతున్నా, ఈ వాతావరణంకి నా బ్లౌజ్ మొత్తం గాలి ఎగిరిపోతుంది అని నేను మిషన్ దగ్గర నుంచి లేచేసాను అనమాట. వర్షం పడడానికి ఇంత భయంకరమైన వాతావరణం సృష్టించాలి. నాకు కళ్ళ నిండా దుమ్ము ధూళే ఉంది, కళ్ళంతా గాలి, భయంకరమైన గాలి తోలుతుంది, కళ్ళంతా దుమ్ము ధూళి అంతా నిండిపోయినాయి.
బొట్టు లేదు, ఏం లేదు. బ్లౌజ్ కుడతా ఉన్నా కూర్చొని. అర్జెంటుగా బ్లౌజెస్ ఉన్నాయి నాకు, స్టిచ్చింగ్లో ఉన్నా అనమాట. అందుకే అవతారం ఇలా ఉన్నింది. ఎలాగో ఇంత మంచి వాతావరణం చేయట్లేదు అనిపించింది. సో అందుకనేసి పైకి ఎక్కేసిన అనమాట. ఇంకా ఏమన్నా గాలి తోలుతుంది అస్సలు, అమ్మో భయంకరంగా తోలుతుంది గాలి. ఇంతసేపు మబ్బుగా ఉండే మబ్బు పోయింది. ఏ పట్టానా ఈ విభత్సమైన గాలికి మా మేకల కొట్టం మొత్తం ఊడిపోయింది. ఏంటో ఇంత బీభత్సం సృష్టిస్తుంది గాలి, మామూలుగా తోలట్లే గాలి. మా గుండమ్మ షాట సంఖ్య కూర్చోంటది అనమాట మాకు సంఖలో.
మన కాతకాడు పోతా కాతకాడు.
మా చూడు ఎర్ర దుమ్ము వచ్చింది అంతా కొండలో నుంచి, ఎర్ర దుమ్ము మళ్ళీ వచ్చింది చూడండి. ఏంది?
ఫ్రెండ్స్, మీకు ఈ ఫోన్లో అదంత క్లియర్గా అంటే అంత పెద్దగా కనిపించట్లేదు, కానీ బయట రియల్గా చూస్తే మాత్రం ఎట్లా ఉంది తెలుసా వాతావరణం అంతా. మనకి సముద్రంలో సునామీ వచ్చేటప్పుడు నీళ్ళు ఎలా వస్తాయి పైకి, ఆ విధంగా గాలి కొండలో నుంచి అంత దుమ్ము ధూళి, అంటే సుడిగాలి ఎట్లా వస్తాయి అట్లా దుమ్మంతా ఎత్తుకొని వస్తుందన్నమాట. ఇప్పుడు వచ్చిన ఈ నా చేతిలో ఫోన్ అసలు ఆగట్లేదు తెలుసా ఫ్రెండ్స్. నేను వీడియో షూట్ చేస్తున్నాను కానీ ఆ గాలికి ఫోన్ అయితే గాలికి ఎగిరిపోతుంది అనమాట. బట్ గట్టిగా పట్టుకున్నాను నేను స్టిఫ్గా ఫోన్ని, అందుకు అంతగా ఊగుతుంది అది. కానీ నిజంగా బా ఎప్పుడో మా వరుణ్ గాడు చిన్న పిల్లోడు, ఒక ఫైవ్ ఫైవ్ డేస్ ఒక ఐదు రోజుల పిల్లోడు అనుకుంటా. అప్పుడు ఒక్కసారి మా ఊర్లో ఒక ఇట్లాంటి విధ్వంసం జరిగింది. అది తర్వాత ఇంత దారుణమైన విధ్వంసం నేను ఇప్పుడే చూసాను అనమాట. వరుణ్ గాడు పుట్టిన ఐదు రోజులకి ఏంటంటే కనుక మా ఊరు ఊరే తగలబడిపోతుంది ఒకసారి. ఎట్నో అందరు కనుక్కొని ఊరంతా గుంపై ఆపుకున్నారు. ఇదేంట్రా అంటే ఈ గాలి చూడండి బాబోయ్ ఎంత దారుణంగా వస్తుందో ఫ్రెండ్స్. అంత మట్టి దుమ్ము అట్టమ్మ కూర్చున్నారా డ్యాన్స్ వచ్చింది. అంత ఘోరాతి ఘోరమైన గాలి వచ్చిందనమాట. కరెంటు చెట్ ఆ ఎదురుగా ఉన్న ఆవ కొట్టం అయితే మొత్తం ఎగిరిపోయింది. గడ్డి అంతా పట్టంతా ఏం లేదు. ఇంకా టెంకాయ చెట్లు ఊగే ఊగడానికి నాకైతే కనుక నిజంగా వణుకు పుట్టింది. ఏదో వీడియో అయితే షూట్ చేసినాను కానీ లోపల మాత్రం చాలా భయపడ్డాను ఫ్రెండ్స్ నిజంగా. ఎందుకో తెలియదు కానీ ఇంత దారుణమైన గాలి మా జీవాల కొట్టం మొత్తం లేచిపోయింది గాలికి, అంతా ఊడిపోయింది. చెట్లు అయితే భయంకరంగా ఊగుతున్నాయి. అమ్మమ్మ కరెంటు తీగ పడిపోయింది. ఒక పక్క అయితే కనుక ఎక్కడో స్తంభం పడిపోయిందంట, కరెంటు స్తంభం. కరెంటు లేదు మాకైతే కనుక. అబ్బా చుక్కలు చూసినాం బాబోయ్ ఈరోజైతే మాత్రం. నిజంగా కరెంట్ రాదనుకున్న ఫ్రెండ్స్ నేనైతే కనుక ఇంకా. కానీ ఎట్నో ఎవరో అదృష్టానికి కరెంట్ అయితే వేసినారు. బట్ కాకపోతే రావడం పోవడం రావడం పోవడం మాడుకునింది, బట్ ఉన్నింది. సరే మా మేకల కొట్టం మొత్తం ఎట్లా ఊడిపోయిందో. నిజంగా నేను ఇది ఒరిజినల్ వాయిస్తో పెడదాం అనుకున్నా, కానీ గాలి, భయంకరమైన గాలి వస్తుంది. ఆ గాలికి మీకు సరిగా వినిపించదు. సరే కొంచెం సేపు చూడండి, మరీ ఘోరంగా అనిపిస్తే వచ్చి వాయిస్ ఓవర్ ఇచ్చుకుందాం.
నువ్వు కొట్టమా మొత్తం పట్టంతా కొట్టడానికి పూనకాలు అవుతున్నాయి అట్నే ఇవి. టెంకాయ చెట్టు చూడు మా డాన్స్ అవుతుంది. టెంకాయ చెట్టు,
అక్కడ ఏదో ఇది.
ఆ టెంకాయ చెట్టు అన్ని డాన్స్ అవుతుంది. ఇదైతే మరి దారుణంగా ఊగుతుంది చెట్టు అయితే కనుక, ఏడ కింద పడుతుందో ఏమో అని. అయ్యయ్యో నా బండికి అది ఊడు లేచిపోయింది డప్పా బండిది కాలు దగ్గర. నా బండి ఆడ లేచిపోతుందో గాలికి అనుకుంది గాలి. సెల్లే డ్యాన్స్ అవుతుంది చేతిలో గాలికి పూనకాలు. ఓకే, ప్రజెంట్ అయితే నేను అస్సలు బాగాలేను నా ఫేస్ చూపించడానికి. సో అందుకనే జస్ట్ వంట మాత్రమే చూపిస్తున్నా. ఫస్ట్ వచ్చేసి అందరికీ good evening, good evening or good night అనుకోండి. అంటే నైట్ ఇంకా అవ్వలేదు, జస్ట్ టైం ఎగ్జాక్ట్గా సిక్స్ ఆ టైంలో ఉందన్నమాట. ఇప్పుడైతే నేను మా నైట్ డిన్నర్ కోసం వచ్చేసి నా స్టైల్లో ఎగ్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తాను అనమాట. ఫస్ట్ అయితే ఎగ్ మొత్తం నీట్గా ఇలా పొడిలాగా చేసి పక్కన పెట్టేసుకుంటాను నేను ఎగ్ బుర్జీ. ఆ తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా. టమాటా మ్యాక్సిమం ఎగ్ రైస్లో ఎవరు వేయరు, బట్ కానీ నేను వేస్తా, అదే నా స్టైల్ అనమాట. టమాటా పడితే ఏంటంటే టేస్ట్ బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారనమాట. సో అందుకనేసి పిల్లల కోసం అన్నట్టు నేను కంపల్సరీ ఒక టమాటా అయితే కొంచెం యాడ్ చేస్తాను కంపల్సరీగా. ఇంకా ఎలాగో అందరి కోసం చేస్తున్నా కదా అనేసి కొంచెం ఎక్కువ మోతాదులో చేస్తున్నా ఎగ్ రైస్ అనమాట. ఇది అన్నం మొత్తం మిగిలిపోయింది, దాంట్లోకి ఇంకా మళ్ళీ కూరలు అవి ఇవి ఎందుకు, ఎగ్ రైస్ చేసేస్తే కర్రీస్ ఏం అవసరం ఉండదు అనమాట, అవే తినేస్తారనేసి ఇంకా ఎగ్ రైస్ అయితే స్టార్ట్ చేశాను నేనైతే కనుక. ఫస్ట్ ఈ ఆనియన్ అనేది కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఇది కొంచెం బాగా వేగిన తర్వాత మనం టమాటా యాడ్ చేసుకుందాం. జస్ట్ ఈవినింగ్ రొటీన్ అనమాట ఇది. అబ్బా ఈరోజు మా ఊర్లో గాలులు వీచినాయి, ఆ గాలి అయితే నాకే భయం వేసింది అనమాట. అంతా వ్లాగ్ అయితే షూట్ చేసా, బట్ ఆ గాలికి సౌండ్ అయితే మామూలుగా లేదు ఫోన్లో, అంత సౌండ్ వస్తుందన్నమాట. గాలి ఓ అంటుంది, చెట్లు అయితే పూనకాలు వచ్చి ఊగుతున్నాయి అనమాట, మామూలుగా ఊగట్లేదు పూనకాలు వచ్చి. కరెంటు పోయింది, కరెంటు పోయింది, కరెంటు కూడా పోయింది.
ఇంతసేపు కరెంట్ పోయింది. సో కరెంట్ పుణ్యమా అని చెప్పి నేను ఇంకా ఏం చేశానో చూపించడానికి ఆప్షన్ లేకుండా పోయిందనమాట. నా ఫోన్లో లెవెన్ పర్సెంట్ ఛార్జింగ్ ఉంది. ఆ ఛార్జింగ్ ఆ ఫోన్కి లైటింగ్ వెలగలే, అందుకనేసే చూపించడానికి అవ్వలేదు. ఇప్పుడే కరెంట్ వచ్చింది. ఇంకా అన్నం మొత్తం వేసేసాను అనమాట. ఎగ్ రైస్ చాలా ఈజీ అనమాట, ఏం లేదు. ఫస్ట్ నేను ఎగ్ని, ఆ తర్వాత టమాటా పండు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకొని అందులో కారం, ఉప్పు, పసుపు, ధనియా పొడి, కావాలంటే గరం మసాలా వేసేసుకోవడం, బాగా ఫ్రై చేసేసుకొని అన్నంలో వేసి కలుపుకోవడం అంతే. ఇది నా స్టైల్లో నేను చేసే సింపుల్ ఎగ్ రైస్ అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. ప్రజెంట్ అయితే చూపించడానికి నాకు అవ్వలేదు కరెంట్ లేక. నెక్స్ట్ టైం ఎప్పుడైనా కావాలి అంటే అడగండి, ఫుల్ రెసిపీ పెడతా, అది కూడా నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకొని తినే ప్రాసెస్ అయితే చూపెడతా. ఇప్పుడు దీంట్లో అందరి కోసం అనమాట. బట్ ఒక బ్యాడ్ న్యూస్ ఏంటంటే కనుక కొట్టం దగ్గర ఉన్న మా కోళ్ళన్నీ మొత్తం ఏవో కుక్కలు వచ్చి చంపేశాయన్నమాట. మందు పెట్టినారనుకున్నాం కానీ కుక్కలు చంపేసినాయంట. అందుకనేసి నాన్న ఇప్పుడు కోళ్ళు తీసుకొస్తున్నాడు. ఆ కోళ్ళని అంటే అన్ని చచ్చిపోయినా ఏం లేవు, తినేసినాయంట. ఒక రెండు కోళ్ళు ఉంటే ఇంకా రెండు కోళ్ళు పట్టుకో.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి ఈ రోజుకి మన చిన్న వీడియో అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. కంటెంట్ అంటూ ఏమీ లేదు ఫ్రెండ్స్, జస్ట్ మా ఊర్లో జరిగిన ఒక చిన్న వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నాను అనమాట. చాలా భయం వేసింది నిజంగా ఈ వీడియోలో నాకైతే కనుక, నిజంగానే భూకంపం వస్తుందో ఏమో అనుకున్నంత. ఓకే, కరెంట్ పోయింది, ఎంత నల్లగా కనపడుతున్నాయో కదా, దారుణంగా ఉంది. Okay friends, bye bye. Next పెడితే మేము ముందుకు వచ్చేస్తా. వీడియో కూడా వస్తే లైక్ చేయడం అసలు మర్చిపోకండి. అండ్ అలాగే మీలో ఎవరైనా అంటే మన చుట్టుపక్కల ఊర్లలో ఎవరైనా సరే ఇట్లాంటి దారుణాన్ని ఫేస్ చేసిన వాళ్ళు ఉంటే కామెంట్లో షేర్ చేయండి, ఓకేనా? ఎందుకంటే ఈ మధ్య గాలులు చాలా ఎక్కువ వస్తున్నాయి. నిజానికి వర్షం పడుతుంది అనుకున్నా, బట్ పడలేదు. ఓకే బాయ్, మరొక వీడియోతో మేము ముందుకు వచ్చేస్తా.